Hi all, welcome to Geeta talks. అందరూ ఎలా ఉన్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నాగతీర్థం అండి. ఇది ఎక్కడుందంటే మన tirupati కొండ మీద ఉన్న 108 తీర్థాలలో ఇదొక తీర్థం అనమాట. ఇది స్వామివారి గుడికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ తీర్థం అనేది. ఒకప్పుడు దీన్ని నాగుల బావి అనేవారటండి. ఇప్పుడు అది వాడుక భాషలోకి వచ్చి నాగతీర్థంగా మారింది. ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలసి ఉంటారు. నాగుల బావి అని అంటే ఇదిగోనండి, ఎంత స్వచ్ఛమైన నీరున్నాయో చూసారా. ఇక్కడ చుట్టుపక్కల కూడా అన్ని చెట్లు కొండలతో పక్షుల కిలకిలారావాలతో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ బావిలోని నీళ్ళుని తీసుకెళ్ళి మనం చక్కగా ఈ పక్కనే శివయ్య కూడా ఉన్నారు, ఆయనకు అభిషేకం కూడా చేయొచ్చు. అంతకన్నా ముందు స్వయంగా వెలిసిన అమ్మవారిని ఎలా ఉన్నారో ఒకసారి చూద్దాం రండి. ఇలా వస్తే ఇక్కడ మనకి నిత్యం వెలిగే జ్యోతి, అలానే నాగదేవత కూడా కనిపించింది పసుపు బొట్టులతో. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. అలాగే చాలా నాగులు ఉన్నాయి. ఇంకా తర్వాత వస్తే ఇదేనండి ఆ స్వయంభు. మనకి పసుపు కుంకుమ కలర్స్లో ఉంటుంది, పైన పసుపు రంగు, అదే మీకు నాగపడగ షేప్లో ఉంటుంది. అలాగే కింద కుంకుమ రంగులో అమ్మవారు అనేవాళ్ళు కనిపిస్తారండి. ఇక్కడ చూడండి, ఇదే అనమాట స్వయంభుగా వెలిసిన అమ్మవారు. అండ్ అలానే ఈ కింద ఈ రాతి మీద మొత్తం అన్ని నాగులు కనిపిస్తూ ఉంటాయండి. అండ్ అలాగే ఇక్కడ అదే అమ్మవారిని పూజించే అమ్మవారిని ఇక్కడ పెట్టారు. అలానే దీని చుట్టూరా ప్రదక్షిణ చేయడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకు ఒక గుహ కనిపిస్తుంది. అక్కడ చెప్పడం ఏంటంటే అమ్మవారు ఈ గుహలోంచే వచ్చారు, వచ్చి ఇక్కడ స్వయంభుగా వెలిసారు అని చెప్పుకుని వస్తుంటారండి. ఇది చాలా మందికి తెలియదు. నాగతీర్థం అని అడిగితే ఖచ్చితంగా అక్కడ ఉన్న వ్యాన్ డ్రైవర్స్ కానీ ట్రావెలర్స్ కానీ మనల్ని ఖచ్చితంగా ఈ ప్లేస్కి తీసుకొస్తారండి. డెఫినెట్గా నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు tirumalaలో ఈ నాగతీర్థానికి వెళ్ళి నాకైతే కమెంట్ చేయండి. అక్కడ ఉన్న నీళ్ళని మనం ఇలా తెచ్చుకొని, అక్కడ చెంబులు అవి అవైలబుల్లో ఉంటాయి, తెచ్చుకొని ఇట్లా మనం శివుడికి అలాగే నందీశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చండి. దీనికి నేను కూడా వెళ్ళలేదు, మా నాన్నగారు వాళ్ళు వెళ్ళారండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను కూడా ఈ నాగతీర్థాన్ని ఖచ్చితంగా చూడాలని అనుకుంటున్నాను. ఎంతో ప్రశాంతంగా ఉంది ఈ చోటు. మీరు కూడా ఈసారి tirumala వెళ్ళినప్పుడు ఈ నాగతీర్థాన్ని తప్పకుండా దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.